Hi hello welcome to T F C news channel. పాఠశాలలకు దసరా సెలవులు వచ్చేశాయి. అనేక మంది నెల రోజులకు ముందుగానే దసరా సెలవులకు తమ సొంతూర్లకు, బంధువుల ఊర్లకు వెళ్లేందుకు ప్రణాళికలు కూడా రూపొందించుకొని ఉన్నారు. అందువల్ల చాలా మంది ఊర్లకు పయనమయ్యేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల నిత్యం ఏదో ఒక చోట దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. దొంగలు తాళాలు వేసిన ఇళ్లనే లక్ష్యం చేసుకొని దొంగతనాలకు పాల్పడుతున్నారు. కాగా సెలవుల్లో ఊర్లకు వెళ్లే వాళ్ళు తమ ఇళ్లకు గట్టి భద్రత ఏర్పాటు చేసుకోవాలని, అలాగే డబ్బులు, బంగారు నగలు వంటి విలువైన వస్తువులు చోరీకి గురి కాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. ఊరికెళ్లేవారు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చోరీలను అరికట్టవచ్చునని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. అవేమిటంటే, బంగారు ఆభరణాలు లాకర్లలో పెట్టుకోవడం శ్రేయస్కరం. లాకర్ల సదుపాయం లేని వారు నమ్మకస్తులైన బంధువులు, స్నేహితుల ఇళ్లలో బంగారు నగలను భద్రపరచుకోవాలన్నారు. ఆర్థిక స్తోమత గలవారు ఇళ్ల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఆర్థిక స్తోమత లేని వారు రాత్రి వేళల్లో తమ బంధువులను కానీ స్నేహితులను కానీ తమ ఇళ్లలో నిద్రించే ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఇంటి ప్రధానమైన తలుపునకు పటిష్టమైన తాళం వేసి కనిపించకుండా కర్టెన్ వేయాలి. ఇరుగు పొరుగు వారిని అప్పుడప్పుడు ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్పాలి. ఊరికి వెళ్ళాక రోజుకొకసారి అయినా ఇరుగు పొరుగు వారికి ఫోన్ చేసి ఇంటి గురించి వాకప్ చేయాలన్నారు. ఊర్లకు వెళ్లేవారు ఎట్టి పరిస్థితుల్లో తమ వెంట బంగారాన్ని బ్యాగులో పెట్టి తీసుకెళ్లకూడదు. మరీ ముఖ్యంగా రైళ్లలో ప్రయాణించేవారు తమ లగేజ్ బ్యాగులకు చైన్ వేసి తాళం వేసుకోవాలి. రైల్వే స్టేషన్, బస్టాండుల్లో మంచినీళ్లకు, వాష్రూమ్కు వెళ్లే సమయంలో తెలియని వారికి ఎట్టి పరిస్థితుల్లో లగేజ్ని అప్పగించకూడదు. రైళ్లలో కిటికీ పక్కన కూర్చునేవారు మెడలో వేసుకునే బంగారు నగలు బయటికి కనిపించకుండా జాగ్రత్త పడాలన్నారు. తోటి ప్రయాణికులు ఏవైనా తినుబండారాలు ఇచ్చినా సున్నితంగా తిరస్కరించాలి. దసరా సెలవుల్లో ఎవరైనా ఊరికి వెళ్లేవారు సమీపంలోని పోలీస్ స్టేషన్లో తెలియజేస్తే వారి ఇళ్లపై రాత్రి వేళల్లోనే కాక పగలు కూడా తమ సిబ్బందిచే ప్రత్యేకంగా నిఘా పెట్టిస్తామన్నారు. ఇటీవల వరుసగా దొంగతనాలు జరుగుతున్నందున ఊర్లకు వెళ్లే ప్రజలు కూడా చోరీలు జరగకుండా తమ ఇళ్లకు గట్టి భద్రత ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.